ఓం సత్యమేవ జయతే. సత్యాన్ని అనుసరిస్తూ జీవించే వారి వెనక ఎప్పుడు కూడా సత్యం యొక్క శక్తులు, బలమైనటువంటి శక్తులు రక్షణ రక్షణ కవచాల వలె వెనకాలే పరిగెడుతూ వస్తూ ఉంటాయి వాళ్ళని కాపాడడానికి. ఇదే దైవ శాసనం. క్షిప్త అవస్థ కలిగిన మానవులు సుఖ దుఃఖాలను అనుభవిస్తూ జీవిస్తూ ఉంటారు. అంటే చర్యకు ప్రతిచర్య జరుపుకుంటూ పోతూనే ఉంటారు. ఈ సహజ ప్రవృత్తి. తర్వాత రెండవది మూఢం. మూఢం అంటే మూర్ఖత్వం, అజ్ఞానం కూడా. వీరు ఎప్పుడూ కూడా అడ్డదారులలోనే కార్యక్రమాలు జరిపించుకోవాలని వెతుకుతూ ఉంటారు. వీరు పెద్దలను గౌరవించరు, పెద్దల మాట వినరు. ఈ మూఢావస్థ రజోతమ గుణాలకు నిదర్శనం. విక్షిప్తం. విక్షిప్తం అంటే రెండు అవస్థల నుండి వెనుకకు మరలి ప్రశాంతమైన జీవితం కోసం ఆశిస్తూ వెతుకుతూ జీవన విధానాన్ని కొనసాగించటం అనేది విక్షిప్త విక్షిప్తావస్థ. ఎప్పుడైతే విక్షిప్తావస్థ బాగా అభ్యాసం అవుతుందో సాధన ద్వారా, అప్పుడు మనకు ఏకాగ్రత అనేది లభిస్తుంది. ఏకాగ్రత వలన ఏకేశ్వరోపాసన, ఇది అతి అతి ముఖ్యమైన మాట, బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు నాయనలారా. ఏకేశ్వరోపాసన. ఏకాగ్రత అంటే ఏమి? మనం చేసే ప్రతి పని మీద కూడా ఏకాగ్రత కలిగి ఉంటే అది నైపుణ్యం పెరుగుతుంది. అది ఎంతో చాకచక్యంగా, నేర్పుగా, ఓర్పుగా సాధించగలుగుతాం. ఏకాగ్రత లోపిస్తే చేసేది ఏమీ ఉండదు. చేసే పని ఒకటి, ఆలోచన ఒకటి ఉంటే మనసు యొక్క సమస్థితి దెబ్బతింటుంది. అందుకే మనం త్రికరణ శుద్ధి అని చెప్పుకున్నాం. అంటే మాటలు, చేతలు, ఆలోచనలు. ఆలోచనలు ఏవైతే వస్తుందో అవే చెప్పాలి, అవే చెయ్యాలి. ఈ మూడు సమాంతర రేఖలు వెళ్ళినప్పుడే మనసు చాలా స్థిరత్వాన్ని పొందుతుంది, స్థితప్రజ్ఞత్వం లభిస్తుంది అని స్వామి వివేకానంద వారు అంటున్నారు. ఏకాగ్రత పొందిన తర్వాత నిరుద్ధావస్థ అంటే ఈ శరీర వ్యాపారాలను, మనసు యొక్క వ్యాపారాలను పూర్తిగా భౌతికంగా విడిచిపెట్టి ఆధ్యాత్మికములోకి మనసుని తీసుకెళ్ళి ఆత్మలో లయం చేసి పరమేశ్వరునికై తపించడం. ప్రపంచం నుంచి విడిపోవడమే విరుద్ధావస్థ, నిరుద్ధావస్థ. ఇక్కడ లోభం అనేది అతి ప్రముఖమైనటువంటి బాధాకరమైనటువంటి గుణం. లోభగుణంతో జీవించేవారు ఎప్పుడు కూడా కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఒక గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతని తల్లి తండ్రి కష్టపడి చిన్న చిన్న పనులు చేసుకొని జీవిస్తూ పోషిస్తూ వచ్చు వస్తూ ఉండేవారు. వీడు చదువు చదువుకి దూరమైపోయాడు. చదువుకునేటటువంటి అవసరం లేదని అనుకున్నాడు. వయసు వచ్చాక ఏదైనా పని చేయమంటే పని చేయకుండా ఆహారం సంపాదించుకుని తినాలనేటువంటి ఆలోచనలు ఎప్పుడు వీడిలో మెదులుతూ ఉండేది. తల్లిదండ్రులు, తోటి బంధువులు అందరూ అనేక విధాలుగా చెప్పి చూసినా వీటిలో ఆలోచనలు మాత్రం మార్పు లేదు. చివరకు వీడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఊరిలో గ్రామాలలో భిక్షగాళ్లను చూశాడు. ఆహా, వీరిది కదా ఉన్నతమైన జీవనం, కష్టం లేకుండా ఆహారం తీసుకుని ఆనందిస్తున్నారు కనుక కనుక తను కూడా అలా జీవించాలని అనుకున్నాడు. అయితే అతనికి ఒక స్నేహితుడు ఉన్నాడు. అతడు మంచివాడు. అతను పనులను చేసి కష్టపడి కష్టార్జితాన్ని ఆహారంగా తీసుకుంటూ ఉంటాడు. అతడు అనేక మార్లు చెప్పినా ఈ సోమరి బద్ధకస్తుడు అందుకు అంగీకరించలేదు. కష్టం నేను చేయలేను, నాకెందుకు, భిక్షమెత్తుకుంటే హాయిగా ఉంటుంది కదా అనుకున్నాడు. అలా అని తన వేషాన్ని మార్చుకుని భిక్షగాడిలాగా వేరే గ్రామాలలో వెళ్ళి అడుక్కొని తింటూ వచ్చాడు. అయితే వాడికి తోడు నీడ అనేటువంటిది ఏమీ లేకుండా పోయింది. ఎండకు వానకు చలికి అవస్థపడాల్సి వచ్చింది. వీడి అవస్థలన్నీ చూస్తూ వచ్చిన మిత్రుడు, ఒరే బాబు, నీవు ఇప్పటికైనా నీకు కష్టం చేయగలిగేటువంటి శక్తి ఉంది, కష్టార్జితం చెయ్యి, ఏదో ఒక పని చెయ్యి, సంపాదించు, అందులో తృప్తి ఉందిరా అంటాడు. విన్నవాడు ఈ కష్టాలన్నీ మనకు దేనికి, ఏదో చిన్న పని చేసుకుని సంతోషం పొందుతామని నిర్ణయించుకుంటాడు. మరుసటి రోజు తన స్నేహితునితో పొలంలో కలుపు మొక్కలు తీయడానికి వెళ్తాడు. ఆ బురదలో వంగి కలుపు మొక్కలు తీస్తూ ఆరు నాటేసరికి సాయంత్రానికి వాడికి వీపు నొప్పి వచ్చేసింది. కష్టం ఎరుగుడు కదా, అది చాలా బాధాకరంగా అనిపించింది. ఆ రోజు ఎలాగో గడిపేసి మరుసటి రోజు స్నేహితుడు రమ్మంటే రాకుండా మరలా భిక్ష పాత్రతో బయలుదేరాడు. భిక్షంలో అనేక అవస్థలు ఉందన్నావు కదరా, మరలా ఎందుకు ఇలా మారావు అని స్నేహితుడు అడిగాడు. ఆహారం అడుక్కోవడంలో ఆనందం ఉంది, కానీ వాన ఇవన్నీ సహజంగా వచ్చేవే కదా. నేను రాత్రి ఆహారం తిన్నాక పడుకుని పడుకుని ఎంతో ఆనందిస్తూ నిద్రపోతున్నాను. కష్టమే నాకు చాలా సుఖంగా ఉంది, కష్టం భయంకరంగా ఉంది అని అన్నాడు. ఎందుకంటే ఒక రకమైన జీవనానికి కొంతకాలం అలవాటు పడ్డాడు కాబట్టి ఇక కష్టం చేయలేడు అని సత్యనిష్ట గురువు తెలియజేసి, లోభం చాలా ప్రమాదకరం అని మనం అందరికీ తెలియజేయాలి. కష్టపడి సంపాదించిన దాంట్లో ఆనందం ఉంది, అది ఎంత తక్కువ ఆహారమైనా అనంతమైన తృప్తిని ఇస్తుంది అని ప్రతి వారికి మీరు తెలియజేయాలి అని చెబుతూ ఆ రోజుకి చర్చ చాలించి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.